ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు saibaba Sannidhi ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, రేపటి రోజున నువ్వు ఒక శుభవార్తను వినబోతున్నావు అని సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి ఈ సందేశంలో ఎందుకు అందించాలని బాబావారు మనకు ఎటువంటి విషయాలు, జాగ్రత్తలు కూడా మంచి విషయాలు చెప్పాలనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల్లో తెలుసుకున్న వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేసి ఇవ్వండి ఫ్రెండ్స్. సాయినాథుని సందేశాన్ని వినే ముందుగా ఎంతోమంది చాలా అంటే చాలా మేము బాబావారి సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయక్క, మేము ఎంతో హ్యాపీగా ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. నిజంగా మీకు బాబావారి సందేశాల వల్ల అంత ఇదిగా మీకు జరుగుతూ ఉన్నప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. దయచేసి మీరందరూ కూడా నాకు సపోర్ట్ అందించండి, బాబావారి బిడ్డలకు షేర్ చేయండి. దానివల్ల మీకు కూడా పుణ్యం వచ్చి మీ ఖాతాలో ఉంటుంది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు సంతోషం వచ్చినా సరే నాకు షేర్ చేయండి. మీకు ఏదైనా మంచి జరిగినా కూడా బాబావారి వల్ల నాకు గనక కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నాకు ఇంకా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈరోజు మరి మన సాయినాథుడు ఏం చెప్పబోతూ ఉన్నారో తెలుసా? అమ్మా, నువ్వు నీకు తగినటువంటి సమస్యలను గురించి పరిష్కార మార్గం నేను తప్పకుండా తెలియజేస్తాను. నీ సందేశానికి నీకు కనెక్ట్ అయి ఉంటుంది. ఆ విషయం నీ మనసులో చెప్పుకోలేని బాధలతో నువ్వు బాధపడుతూ ఉన్నావు. అది నాకు తెలియదా? అర్థం కాక ఒంటరితనంతో నలిగిపోతున్నావు. అలాగే కొంతమంది భగవంతునికి చెప్పుకుంటే పంచుకోలేనటువంటి విషయాలు కూడా పంచుకోవచ్చు. కుటుంబ సభ్యులకు లేదంటే ఎవరికైనా చెప్పుకోలేని విషయాలను సైతం కేవలం మనం ఎప్పుడూ కూడా నమ్ముకున్నటువంటి ఇష్టదైవంతోనే పంచుకుంటూ ఉంటాం కదా. అలా భగవంతునికి చెప్పుకున్న తర్వాత మన మనసులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా రిలాక్స్ అయిపోతాము, రిలీఫ్తో తేలికపడినట్లుగా మనకు అనిపిస్తూ ఉందండి. మరి అలాంటి సంఘటనలే చాలామందికి జరిగే ఉంటాయి కదా. అలాగే చాలామందికి కూడా అంటే భగవంతునికి చెప్పుకున్నాం, బాబా విన్నారు, ఏదో ఒక రూపంలో మనకు నెరవేరుస్తారు మన కోరికలన్నీ కూడా, ఆ సమస్యలను దూరం చేస్తారు అని ఆశతో ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు కదండి.
అదేవిధంగా ఆ ఎదురుచూపుల్లోనే చాలా అంటే చాలా ఏదైనా కానీ మనకు దగ్గరైనటువంటి సహనాన్ని, ఓర్పును భగవంతుడు ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ ఉంటారని కూడా చెప్పి తెలుసుకోవాలి. మరి సాయినాథుడు నువ్వు ఎంత శ్రద్ధగా, ఎంత ఓపికగా, ఓర్పుతో ఉన్నావో నీకు వచ్చేటటువంటి ప్రతిఫలం కూడా నీకు తప్పకుండా అంతే విధంగా ఉంటుంది. నువ్వు నా నుండి ఏ విధంగా అయితే దేని గురించి అయితే కోరుకుంటున్నావో, ఏ విధమైనటువంటి జీవితాన్ని కావాలని ఆశించావో, దేని ద్వారా నువ్వు సంతోషంగా ఉంటావు అని చెప్పి నాకు తెలుస్తుందో అదంతా కూడా నీకు తప్పకుండా ఇవ్వడానికి నేను క్షణం కూడా పట్టదమ్మా. కానీ ప్రతిసారి కూడా నువ్వు అడిగిన ప్రతిసారి నేను ఎందుకు ఇలా ఆలస్యం చేస్తున్నాను అనేది నీ మనసుకు మాత్రమే తెలుసు. అంటే ఒక్కొక్క సందర్భంలో కొంతమంది కొన్ని కొన్ని విషయాల పట్ల అంటే అజాగ్రత్తగానో లేదంటే వారికి వారు చేసుకున్నటువంటి తప్పుల వలన అంటే కొన్నింటిని దూరం అవ్వవలసినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి కదా. అటువంటప్పుడు చేయవలసినటువంటి పనులు కానీ చేయకూడనటువంటి పనులు కానీ అన్నీ కూడా చేసి లేనిపోనటువంటి కొన్ని విషయాల గురించి అవసరమైన అనవసరమైనటువంటి ఆ ఆసక్తిని అయితే చూపించి వారికి వారే దెబ్బ తీసుకునే విధంగా అయితే వారి జీవితాన్ని ప్రవర్తిస్తూ ఉంటూ ఉంటారు. మరి అటువంటప్పుడు ఎవరైనా కానీ ఏదైనా కానీ చెప్తే వినాలి, లేదంటే చెప్పినా వినకపోయినా కనీసం ఏదైనా భగవంతుడు ఒక సూచన పంపించారంటే దానిని అమలు చేసే విధంగా అయితే ఉండాలి. ఇవేవి కాకుండా నా లైఫ్ నా ఇష్టం, నా ఇష్ట ప్రకారం నేను బ్రతుకుతాను, నా ఇష్ట ప్రకారమే నేను ఉంటాను, నేను జీవిస్తాను అని అనుకుంటే మరలా భగవంతుని నిందించడం అసలు మంచి పనా కాదు కదా. కనుక ఏ విధంగా బ్రతుకుతున్నా బ్రతకాలన్నా కానీ నీవు చేయవలసినటువంటి పనులన్నీ కూడా నీపై మాత్రమే ఆధారపడి ఉంటాయి. అంటే నీకు భగవంతుడు చాలా గొప్ప జ్ఞానాన్ని ఇస్తారు. అంటే అన్ని జీవులకు కూడా భగవంతుడు జ్ఞానాన్ని అనేది ఇవ్వలేదు కదా, కనుకనే మానవులకు మాత్రమే ఆ జ్ఞానాన్ని ఇచ్చారు. ఏది ఏ పని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అది చేస్తే తప్ప ఒప్ప అనేటటువంటి జ్ఞానం మనకు మాత్రమే ఉంటుంది. కేవలం ఒక్క మనిషికి మాత్రమే భగవంతుడు ఆ జ్ఞానాన్ని ఇచ్చారు. కనుక ఆ జ్ఞానాన్ని నువ్వు మంచి మార్గంలో ఉపయోగించుకుంటే నీకంతా కూడా భవిష్యత్తు మంచిగా ఉంటుంది. అదే నీవు చెడు మార్గంలో ఉపయోగించుకుంటే అది నీకు ఎన్నిసార్లు అంటే తెలుసుకున్నా కూడా ఒకసారి ఆ తప్పును చేసిన తర్వాత సరిదిద్దుకోలేనటువంటి విధంగా ఒక తప్పును చేసిన భగవంతుడా ఇది మరలా తప్పుని మేము చేయమని చెప్పి నువ్వు ఎంతగా ప్రాధేయపడినా కూడా తప్పు కాకుండా పోదు కదా. కనుక పోయిన జన్మలో నువ్వు అనుభవించకపోయినా ఆ పాపం అనేది ఈ జన్మలో అయినా అది రుణములాగా నీ ముందుకు వచ్చి చేరుతుంది. కనుక కొన్ని కొన్ని విషయాల యందు నీకు ఏదైనా కానీ నా నుండి తీర్పు రాలేదు అంటే నిరాశ చెందవద్దు. అలాగే నా నుంచి అంటే నేను నీకు ఏమాత్రం కూడా నీ మీద దయా దాక్షిణ్యం లేకుండా ప్రవర్తిస్తున్నానని నువ్వు బాబాను అనవసరంగా దూషించవద్దు. నీకు నేను అంతిమ తీర్పునిస్తున్నాను. నీ జీవితంలో నీ తప్పులన్నీ కూడా తెలుసుకుని ముందు ముందు రోజుల్లో మరలా ఆ తప్పులను చేయను అని చెప్పి నీ మనసుకు నువ్వే నచ్చ చెప్పుకుని జాగ్రత్తగా ఉండు. నీకు కావలసింది ఎప్పుడు ఏ విధంగా ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆ సమయానికి అనేటటువంటి పూర్తి అంశాలను గురించి బాబాకు తప్పకుండా తెలుసు అని మాత్రం గుర్తుపెట్టుకో. కానీ ఎప్పుడైనా సరే కానీ నేను చెప్పినటువంటి సందేశాన్ని శ్రద్ధగా విన్నావా, నీ మనసు కనిపిస్తుంది. మరి నేను ఏదైనా చెప్తున్నాను అంటే అది నీకోసమే కదా అని.
నువ్వు ఎప్పుడు కూడా అనుకోవాలి ఆ మాటని. నీ కోరిక నెరవేరడం లేదని, ఏ సమస్య నుంచి నీకు మనశ్శాంతి లేదని, ఎప్పుడు కూడా అసలు ఏది కూడా నాకు మంచిగా జరగడం లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు. నాపై కోపపడవద్దు. అలాగే నీవు నాపై కోపం చూపించినప్పుడు నాపై నీకు ఎప్పుడు కూడా ఒక విధమైనటువంటి ప్రేమ, జాలి నేను కలిగే ఉంటాను. నిన్ను నేను రక్షించుకుంటాను. నిన్ను మోసం చేయడం లేదు అని నిన్ను ఏ విషయంలో కూడా ఆలస్యం కూడా చేయలేదు. ఎందుకంటే నీపై నాకు ఎంతో వాత్సల్యం ఉంది. తండ్రికి ఒక బిడ్డకు, ఒక గురువుకు ఒక శిష్యునికి ఏ విధమైనటువంటి ప్రేమ ఉంటుంది, అంతే విధమైనటువంటి ప్రేమ నీపై నాకు ఎక్కువగా ఉంటుందని తెలుసుకో తల్లి. అయితే భగవంతుడు అన్ని రకాలుగా మంచి చేస్తాడు, అన్యాయం చేయడు. ఈ విషయాన్ని నువ్వు ఎంతో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే నీ కుటుంబ పరంగా నీకు ఎన్నో రకాలుగా నేను సహాయాన్ని అందించాను. ఎప్పుడైతే అడిగితే అడగగానే నీ కోరికలన్నీ తీర్చాను. అవన్నీ మర్చిపోతున్నావా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నీకు అడిగింది ఏది ఇవ్వలేదో, ఎందుకు ఇవ్వలేదో ఒక్కసారి పునః పరిశీలన చేసుకో. నా సహాయాన్ని నీకు అందిస్తూనే ఉన్నాను. నీకు సమస్య వచ్చినప్పుడు సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని చూపించాను, ధన సహాయం అందించాను. అలాగే నీకు కావాలనుకున్నటువంటి ప్రతి కోరికను చిన్నప్పటి నుంచి నెరవేర్చాను. మరి ఎవరు లేరు అనుకునేటటువంటి సమయంలో కూడా నేను నిన్ను ఒంటరిగా మిగిలిపోయాను అని బాధపడుతున్నటువంటి క్షణంలో నేను ఉన్నాను అనేటటువంటి ధైర్యాన్ని నీకు ఎన్నోసార్లు అందించాను. కాకపోతే చిన్న చిన్న అపార్థాలు, మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా ఎప్పుడూ లేనటువంటి పరిస్థితుల్లో గతంలో పోల్చుకుంటే నువ్వు నీ కుటుంబంతో కలిసి ఎంతో ఆనందంగా, అంటే చాలా ఆనందంగా గడపబోతున్నావని నేను మాత్రం నీకు హామీ ఇచ్చి మరీ చెప్తూ ఉన్నాను. అలాగే నీకు సంతానపరంగా ఏవైతే నన్ను కోరుకుంటున్నావో, అంటే నీ పిల్లలు బాగుండాలని, నీ పిల్లలకు ఇది ఇవ్వాలని, అది ఇవ్వాలని, అందరితోనూ బెస్ట్గా ఉండాలని, చదువులో మంచిగా ఉండాలని, జాబ్ రావాలి, బాగా సెటిల్ అయిపోవాలి అని ఎన్నో మనసులో ఉన్నటువంటి కోరికలు కోరుకుంటున్నావు. ఆ కోరికలన్నీ కూడా నీకు నచ్చిన విధంగా నీ సంతానపరంగా సక్సెస్ అవుతావని చెప్పి నేను నీకు హామీ ఇచ్చే తీరుతాను. అలాగే చేయవలసినటువంటి ఒక ముఖ్యమైన పని ఉంది. కొంతమంది మనుషులకు కొంచెం దూరంగా ఉండాలమ్మా. ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే కనుక అనుమానం రావచ్చు. మనుషులకు దూరంగా ఉండమంటున్నావు బాబా ఏంటి అని. ఎందుకంటే కొంతమంది వాళ్ళ అవమానాలు అనేవి ఎంతో ఎక్కువగా రాబోతున్నాయి. వారి వల్ల నీకు ఉన్నటువంటి మంచి పేరును, ప్రతిష్టను, సంఘంలో ఉన్నటువంటి నీ గౌరవాన్ని తప్పకుండా వారు దెబ్బతీయాలని నానా రకాలుగా ప్రయత్నిస్తూ చేస్తున్నారు. కనుక అటువంటి వారితో నువ్వు దూరంగా ఉండకపోతే అవమానాలు మాత్రం ఖచ్చితంగా నీకు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకో తెలుసా? మనం ఎంత సైలెంట్గా ఉన్నప్పటికీ కూడాను, మనం ఎంత చక్కగా అందరితో మనం ఎంత ప్రేమగా జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడాను కొన్నిసార్లు అవమానాలు అనేవి తప్పకుండా ఎదురవుతూ ఉంటాయి. ఎదుటి వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకుండా ఉండడం, మధ్యవర్తులుగా ఉండకుండా ఉండడం, అంత మాత్రమే కాదు, మన యొక్క బలం ఏమిటి, మన యొక్క బలహీనతలు ఏమిటి, ఇవి అవి అవి కాకుండా ఎదుటి వారికి చెప్పకుండా ఉండడం. ఇవి చెప్పకపోతే నిజంగా మనం 90% తప్పకుండా సేఫ్గా ఉంటామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఉన్నటువంటి ప్రస్తుత రోజుల్లో ఎదుటివారు బాగుపడుతున్నారు, ఎదుటివారు ప్రశాంతంగా బ్రతుకుతున్నారు, కడుపుకు చక్కగా తింటున్నారు, కొంచెం సంపాదించుకుని సెటిల్ అయిపోయి భార్యా బిడ్డలను బాగా చూసుకుంటున్నారు అని కొంతమంది చూసి ఓర్వలేనటువంటి జనం ఉన్నారు చూడు. అటువంటి వారి మధ్య బయట వాళ్ళ విషయాన్ని పక్కన పెడితే అయిన వాళ్ళలోనే ఎక్కువగా శత్రువులు చాలామంది ఉంటూ ఉన్నారు కనుక ఆ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలించు. అలాగే దీనివల్ల నీకు కొంచెం దిష్టి అనేది కూడా ఎక్కువగా తగులుతుంది కనుక నీవు తప్పకుండా కొంతమంది దృష్టిలో పడిపోతున్నావు బిడ్డ. నువ్వు ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే కనుక ఈ విషయాలను ఏవి కూడా చెప్పుకోకుండా సంబంధించినటువంటి ఉండడం మంచిది. ఇప్పటి నుంచైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని చక్కటి జీవితాన్ని గడుపుతావని ఈ బాబా నీకు నీ నుంచి కోరుకుంటూ నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు ఒక తీపి కబుర్ను వినబోతున్నామని చెప్పి కూడా సాయినాథుడు రేపు చక్కటి సందేశం ద్వారా తెలియజేశారు కదండి. మరి ఈ సందేశం మీకు నచ్చింది కాదు, మన వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. మరి మీరందరూ కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈరోజు బాబావారి దగ్గర ఈ విధంగా డెకరేషన్ అనేది చేశాను. మీరు చూస్తూ ఉన్నారు. బాబావారికి ప్రతిరోజు కూడా చక్కని పూలతో నేను అలంకారం చేసుకుంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అలాగా బాబావారి ముందు పువ్వులు పెట్టుకోవడం అంటే. మీరు ఎన్నో వీడియోస్లో చూస్తూ ఉన్నారు, చాలామంది చెప్తూ ఉన్నారు మీకు అంతటి ఓర్పు ఓపిక ఎలా వస్తుందండి అని. అది నాకు ఇంట్రెస్ట్ అండి. అది నాకు చాలా బాబావారి దగ్గర మొదటి బాబావారు నాతో కనెక్ట్ అయిన మొదటి డే నుంచి చాలా ఇయర్స్గా నేను చేసుకునే ఒకే ఒక్క యాక్టివిటీ పట్టు వదలకుండా చేసుకున్నది ఇది మాత్రం పూర్తిగా అని చెప్తాను. సర్వేజనా సుఖినో భవంతు.